నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలో ఎంపీ ఎమ్మెల్యే టికెట్లు దక్కించుకోవడం కొంత అంటే అంత ఆషామాషి కాని వ్యవహారం అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా నేతల మధ్య తీవ్ర స్థాయిలో పోటీ ఉంటుంది. కానీ తెలంగాణలో మాత్రం కొంతమంది నేతలకు సంబంధించి బీజేపీ రూపంలో అదృష్టం వరించింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో సిట్టింగ్ ఎంపీలకు చెక్ పెడతారు అని చెప్పేసి ఊహాగాలు వస్తున్న వేళ ఆ నేతలకు సంబంధించి కొంత అదృష్టం వరించింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇటు పార్టీలో చేరగానే అటు ఎంపీ టికెట్ లభించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలైనటువంటి శానంపూడి సైదిరెడ్డి, అదేవిధంగా గోడెం నగేష్, సీతారాం నాయక్ సంబంధించి 3 రోజుల కిందటే కొంత బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరినటువంటి పరిస్థితి ఉంది. సో తాజాగా బీజేపీ బుధవారం ప్రకటించినటువంటి రెండవ జాబితాలో ఈ ముగ్గురికి సంబంధించి ఎంపీ టికెట్ ఖరారైంది. ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి గోడెం నగేష్, అదేవిధంగా మహబూబాబాద్ స్థానం నుంచి సీతారాం నాయక్, నల్గొండ నుంచి శానంపూడి సైదిరెడ్డికి సంబంధించి అభ్యర్థులుగా బీజేపీ అధిష్టానం ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. సో అదే విధంగా పార్టీకి సంబంధించి పెద్దపల్లి నుంచి ఆ గోమాస శ్రీనివాస్కి సంబంధించి ఇటీవల బీజేపీలో చేరారు. సో ఆయనకు కూడా బీజేపీ నుంచి పెద్దపల్లి ఎంపీ టికెట్ ఖరారైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అంతకుముందు జహీరాబాద్ స్థానం నుంచి బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ బీజేపీలో చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఉదయం ఆయన బీజేపీలో చేరగానే సాయంత్రానికి సంబంధించి ప్రకటించినటువంటి తొలి జాబితాలోనే బీబీ పాటిల్కి సంబంధించి ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అవ్వడం అనేది కొంత గమనార్హంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదే కోవాలో వరంగల్ నేత ఆరూరి రమేష్ కూడా కొంత టికెట్ దక్కుతుంది అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో పూర్తి స్థాయిలో చర్చ జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ నేత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరుతారంటూ కూడా కొంత 2 రోజులుగా పూర్తి స్థాయిలో ప్రచారం అయితే జరుగుతోంది. సో బుధవారం ఉదయం ఆయన ఏదైతే మీడియా సమావేశంతో మాట్లాడిన తర్వాత కూడా బీజేపీలో పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. సరిగ్గా అదే సమయానికి ఎర్రబెల్లి దయాకర్రావుకు సంబంధించి సహా పలువురు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఆరూరి రమేష్ నివాసానికి చేరుకొని తరుణంలో అయితే బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించి కార్యకర్తల మధ్య కొంత తోపులాట అయితే ఆ ఆరూరి రమేష్ కొంత ఈ తోపులాటల మధ్య ఆయన హైదరాబాద్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ తర్వాత అయితే ఆరూరి రమేష్కి సంబంధించి సహా వరంగల్కు చెందినటువంటి నేతలతో సహా కేసీఆర్ సుదీర్ఘంగా చర్చలు జరిపినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ తర్వాత వరంగల్ అభ్యర్థిగా కడియం శ్రీహరి కుమార్తె ఎవరైతే ఉన్నారో కడియం కావ్యకు సంబంధించి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు ఆరూరి రమేష్కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతారా లేకపోతే బీజేపీ నేతలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం పార్టీలో చేరతారా అనేది కొంత ఆ విషయంపై సందిగ్ధం నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తొందరపడి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని, మంచి భవిష్యత్తు ఉంటుందని ఆరూరి రమేష్కి సంబంధించి కేసీఆర్ సూచించినట్లుగా కూడా కొంత పార్టీ అంతర్గత వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక బీజేపీ మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావుకు సంబంధించి మెదక్ పార్లమెంట్ స్థానం టికెట్ కేటాయించారు. సో ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన దుబ్బాక అనే స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. సో ఏదైతే మొత్తం నిన్న విడుదల చేసినటువంటి 72 మంది అభ్యర్థులు బీజేపీ ప్రకటించినటువంటి రెండో జాబితాలో తెలంగాణ నుంచి 6గురికి స్థానం దక్కింది. మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణకు సంబంధించి మరొకసారి అవకాశం కల్పిస్తూ బీజేపీ అధిష్టానం నిర్ణయించి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి 17 లోక్సభ స్థానాలకు సంబంధించి బీజేపీ మొదటి జాబితాలో 9 మందిని ప్రకటించింది. తాజాగా రెండవ జాబితాలో ఆరుగురిని కలుపుకొని ఇప్పటి వరకు మొత్తం 15 స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేసినటువంటి పరిస్థితి. ఇక కేవలం ఖమ్మం, వరంగల్ స్థానాలకు సంబంధించి మాత్రమే పెండింగ్ లో పెట్టినటువంటి పరిస్థితి. ఈ రెండు స్థానాలకు సంబంధించి కూడా ఖమ్మంకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నేతగా ఉన్నటువంటి జలగం వెంకట్రావు పార్టీలో చేరుతారు అనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఆయన పార్టీలో చేరితే మాత్రం ఖమ్మం టికెట్ ఆయనకే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి. ఇక వరంగల్ స్థానానికి సంబంధించి ప్రస్తుతం ఆరూరి రమేష్ కి సంబంధించి వ్యవహారం సస్పెన్స్ కొనసాగుతా ఉంది. ఒకవేళ ఆరూరి రమేష్ కనుక బీజేపీలో చేరితే ఆయనకే టికెట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది. సో ఒకవేళ బీఆర్ఎస్ నుంచి ఆరూరి రమేష్ కనుక రాకపోతే వేరొక అభ్యర్థిని బరిలోకి నిలిపే అవకాశం అయితే ఉంది. మొత్తానికి గాను 17 స్థానాలకు సంబంధించి 15 స్థానాలను కన్ఫర్మ్ చేసినటువంటి బీజేపీ అందులో 5గురికి సంబంధించి బీజేపీకి సంబంధించి నేతలకు కాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి నేతలకే టికెట్ కేటాయించడం అనేది కొంత ఆశ్చర్యంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.